కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో పంట పొలాలకు నీరు లేక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ నీరు లేక చాలా ఇబ్బందులు పడుతున్నామని, పంట పొలాలన్నీ ఎండిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. మా గ్రామానికి నీరు రావాలంటే చింతపల్లి లాకుల మీద నుంచి రావాలని అధికారులు తెలియజేయడం జరిగిందని తెలిపారు. నీరు కావాలని అధికారులను అడిగితే వారు రైతులకు మీటింగ్ పెట్టి వంతుల ప్రకారం పంట పొలాలకు నీరు పెట్టుకోవాలని అధికారులు సూచించారని, కానీ మా పంట పొలాలకు నీరు రావడం లేదని తెలియజేశారు. ఈ అధికారులు కూడా తమను పట్టించుకోవడం లేదని, వ్యవసాయం చేయడం మానేసే పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా మా బాధలు అధికారులు పట్టించుకోవాలని, లేకుంటే జిల్లా కలెక్టర్ను కలుస్తామని రైతులు తెలిపారు. ఈ కార్యక్రమంలో నున్నా చక్రధర్, నక్కా బాబురావు, పోలిశెట్టి రామకృష్ణ, పాటంశెట్టి లక్ష్మణరావు, చింతలపూడి వెంకన్న, సానా కాట్రాసు, పెమ్మనబోయిన సింగరం, పెమ్మనబోయిన వెంకన్న, ఎలుబండి రాజు, పబ్బినడి గంగరాజు, పబ్బినడి ఆదినారాయణ, వసంతరాజు, తోటకూర శ్రీను, నరాలశెట్టి సత్యబాబు, అడప గోవింద్, డేగల శ్రీను, నున్న సత్యనారాయణ, నక్కా వెంకన్న, ఏటుకూరి శేషగిరి మరియు రైతులు తదితరులు పాల్గొన్నారు.
నేను అన్నారు.
లాగుతారు మీ ఫోటోలు పక్కన.
నేను వస్తాను చూసి ఇక్కడ ఉండి లత్తన గట్ట ఎలా నడిచి వస్తున్నారు అక్కడి నుంచి. దత్తుడు అన్నాడు, వచ్చేవాడు మా అన్నయ్య అండి, ఆడి భుజమే చేసి ముందు ఫోటో తీసుకోవాలని నాకు కనపడుతుంది అన్నమాట. అన్నాడు మా ఓడు అన్నాడు, ఆయన ముందు భుజమే చేసి ఫోటో తీసుకోన్నాడు.
అందుకే నేను ఇంకా ఆయాల వెళ్ళిపోయాను.
తీసుకుంటే నన్ను కేకేసి నువ్వు ఇలా దగ్గర రా, నా పక్కన నుంచోమన్నాడు. పక్కన నుంచోమని ఓ పక్కనేమో
వీళ్ళు ఎలాగా నన్ను బలి చేసేస్తారు బాబు.
రామేశం చచ్చిపోకూడదు ఓ పక్క.
అలా సైడ్ అవ్వకపోతే
లేదురా బాబు, నువ్వే
సింగర్ ఇక్కడ దాకా
ఇంటికెళ్ళి ఇంటికి పంపు చేయాలంటాడు, ఇంకా పంపు చేయాలంట.
మామూలుగా వెళ్ళిడా ఫోన్ చేసావా?
వచ్చే బాగా ఫోన్ చేసిన వాడికి.
సెస్ కూడా కేపీఆర్దేనా?
పెదపూడి మండలం కడకుదురు గ్రామం. గ్రామంలో చేలన్నీ ఎండిపోయినాయండి. నీరు లేదు. చింతపల్లి లోకి రావాలా. మాకు వంతులు ఇవ్వకండి, మామూలు పట్టులు ఇవ్వకండి, బారు వంతు ఇమ్మన్నాం. ఇమ్మంటే జై గారుని గుమత్తా వీళ్ళందరూ మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో మొత్తం వంతులు వేసారు. వాళ్ళకి వంతులు ఎత్తే 7 రోజులు లాక్కొని వస్తుంది. 7 రోజులు వాళ్ళకి సరిపోతుంది. నాన్ టర్లో మాకేమొస్తుంది? నాన్ టర్లో మాకు రాదు కదా. ఆ నాన్ టర్లో మీరు కట్టుకోండి అంటున్నారు. మా చేలు శుభ్రం ఎండిపోయి మేము వదిలేసి మరి మానేద్దాం అనుకుంటున్నాం, చేలు చక్కబెట్టేద్దాం అనుకుంటున్నాం. మీరు ఏమన్నా చేస్తా చేయండి, లేకపోతే లేదంటే మేము చక్కబెట్టేస్తాం.